ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి సంక్షేమం సమాంతరంగా చేస్తున్నామని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. సూపర్ 6 పథకాల అమలు ఒకటి తర్వాత ఒకటి చేస్తామని అన్నారు. పోలవరం ప్రాజెక్టు, రాజధాని అమరావతికి నిధులు తీసుకొచ్చామని అన్నారు. గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ వ్యవస్థను నాశనం చేశారన్న మంత్రి గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేసి మార్పు తీసుకొస్తున్నామని అన్నారు. YCP హయాంలో రోడ్లు దారుణంగా పాడైపోయాయని, కూటమి ప్రభుత్వం వాటిని బాగు చేసే పనిలో ఉందన్నారు పయ్యావుల కేశవ్.
దీపం పథకం కింద ఏదైతే మా ఎన్నికల్లో సూపర్ 6 కింద మేము ప్రమాణం చేశామో, ప్రామిస్ చేశామో దాన్ని అమలు చేయడానికి 3 ఉచిత సిలిండర్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే ఇప్పటికే పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో పండుగలాగా మహిళలు ఆ పథకాన్ని వినియోగించుకోవడం జరుగుతూ ఉంది అధ్యక్ష. ప్రతిపక్షంలో ఉన్న నాయకులకి మాత్రం సూపర్ 6 అమలు ఇంకా ప్రారంభం కాలేదు, ప్రారంభం కాలేదు అంటూ మా ఆదినారాయణ రెడ్డి గారు చెప్పినట్టు ఎక్కడో ప్యాలెస్లో కూర్చుని ప్రెస్ మీట్లు పెట్టుకునేటువంటి పరిస్థితి కనపడతా ఉంది అధ్యక్ష. మరి గత ప్రభుత్వం గ్రామ పంచాయతీలని నిర్వీర్యం చేస్తే దాదాపు 1450 కోట్ల రూపాయల్ని గ్రామ పంచాయతీలకు, 300 కోట్లని మన మున్సిపాలిటీలకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కేంద్రంతో మాకున్నటువంటి అనుబంధం వల్ల, ఈ ఎన్డీఏలో భాగస్వామ్యం అయినందువల్ల నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి విభజన చట్టం ద్వారా రావాల్సినటువంటి హక్కు ఏదైతే ఉందో 15,000 కోట్ల రూపాయల్ని అమరావతికి గ్రాంట్గా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఇది అప్ప గ్రాంట్ అనేటువంటిది అనేక ప్రశ్నలు లేవనెత్తుతున్నారు అధ్యక్ష. తొందరలోనే వీటన్నింటికీ కూడా ఇది గ్రాంట్ అప్ప అనేటువంటిది కూడా కేంద్ర ప్రభుత్వమే స్పష్టత ఇస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ లేవనెత్తేటువంటి నాయకులకు చెప్పదలుచుకున్నాం అధ్యక్ష. దాంతోపాటు పోలవరం అధ్యక్ష, 5 సంవత్సరాలు ఈ శాసనసభలో పోలవరం మీద గడువుల మీద గడువులు పెడుతూ సాగిపోయారు అధ్యక్ష. పోలవరంలో మాత్రం ఒక ఇటుకను కూడా పేర్చలేకపోయినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే 12,500 కోట్ల రూపాయల విడుదలకు కేంద్ర ప్రభుత్వ అనుమతిని సాధించుకున్నాం అధ్యక్ష. ఇది చంద్రబాబు నాయుడు గారి పాలన, గత ప్రభుత్వంలోని జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు తేడా అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా అధ్యక్ష. ఢిల్లీకి వెళ్ళారు అని అంటే మీరు మీ కేసుల కోసమో మీ అవసరాల కోసమో తప్ప ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కాదు అన్నటువంటిది ఈ 5 నెలలు జరిగినటువంటి పాలనలోనే కళ్ల ముందు కనపడతా ఉంది అధ్యక్ష. దీంతో పాటు కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లు, కడప జిల్లాలోని కొప్పర్తి పారిశ్రామిక పార్కులకు 25,000 కోట్ల రూపాయల్ని కేంద్ర ప్రభుత్వంతో మంజూరు చేయించుకోవడం జరిగింది అధ్యక్ష. పారిశ్రామిక వేత్తల్ని ఈ రాష్ట్రం వైపు మళ్లించడానికి దేశ స్థాయిలో బ్రహ్మాండమైనటువంటి ఇండస్ట్రియల్ కారిడార్ పార్కులను ఏర్పాటు చేయడానికి కేంద్రం సహకారంతో ఇవాళ ఈ 2 దగ్గరల పాటు ఇంకా విశాఖపట్నం చెన్నై కారిడార్లోను మరో 5 కారిడార్లకు కూడా ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది అధ్యక్ష. రైల్వే జోన్ మీద కూడా భూమి పూజకు త్వరలోనే ఏర్పాట్లు చూస్తూనే ఉన్నాం అధ్యక్ష. మరి ఇవి కాకుండా జాతీయ రహదారుల అధ్యక్ష, 55,000 కోట్ల విలువైన జాతీయ రహదారులని కేవలం 2.5 సంవత్సరాల్లో పూర్తి చేసేలాగా ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము కలిసి ప్రణాళికలు రచించారు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు పర్సనల్గా ప్రతి రోడ్డు గురించి ఆయన ఫైల్ తీసుకుని నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి ప్రతి రోడ్డు మీద వాళ్ళకున్నటువంటి సమస్యల్ని తొలగించి ఈ వేగానికి కారణమయ్యారు అధ్యక్ష. తప్పకుండా దీంతో పాటు మరో 70,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి రైల్వే ప్రాజెక్టులని అనుమతి తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఇవన్నీ కూడా ఒకవైపు అస్తవ్యస్తమైనటువంటి రాష్ట్రాన్ని సరిదిద్దుతూ అవగాహన చేసుకుంటూ మరోవైపు ఢిల్లీలో తమ ప్రయత్నాల్ని కొనసాగిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా మనం అందరం కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది.